అందరికీ నమస్తే అండి. జనసేన పార్టీ శ్రేణులకు ఒక గుడ్ న్యూస్ చెప్పింది కేంద్ర ఎన్నికల సంఘం. ఆ పార్టీని గుర్తింపు పొందిన పార్టీల జాబితాలో చేర్చింది. ఆ పార్టీకి ఆ గ్లాస్ సింబల్ ఏదైతే ఉందో దాన్ని శాశ్వతంగా కేటాయించింది, ప్రత్యేకంగా కేటాయించింది. సో ఇది ఏంటి అసలు, ఈ గుర్తింపు పొందిన పార్టీ ఏంటి, దీనివలన బెనిఫిట్స్ ఏంటి అనేది చాలా సింపుల్గా మనం చెప్పుకోవాలంటే, దేశవ్యాప్తంగా రెండు వేల ఎనిమిది వందలకు పైగా పార్టీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న పార్టీలు. ఒక రాజకీయ పార్టీ పెట్టడము, దాన్ని ఎన్నికల సంఘం దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవడం చాలా ఈజీ. ప్రతి ఒక్కరు పార్టీ పెట్టేయచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కానీ రిజిస్ట్రేషన్ వేరు, రికగ్నైజేషన్ వేరు, గుర్తింపు వేరు, నమోదు చేయడం వేరు, గుర్తింపు పొందడం వేరు. సో జనసేన పార్టీ ఇన్నాళ్ళు నమోదు చేసుకున్న పార్టీగానే ఉంది. కానీ నిన్న ఈసీ ఇచ్చిన ఉత్తర్వుల ద్వారా అది గుర్తింపు పొందిన పార్టీల జాబితాలోకి వెళ్ళింది. సో గుర్తింపు పొందిన పార్టీ అవ్వాలి అంటే వాళ్ళు గడిచిన ఎన్నికల్లో కనీసం ఆరు శాతం ఓట్లు రావాలి. మొత్తం రాష్ట్రంలో ఆరు శాతం ఓట్లు ఆ పార్టీకి పోలవ్వాలి. అలాగే రెండు అసెంబ్లీ స్థానాలు గెలవాలి. అలాగే ఒక పార్లమెంట్ స్థానం గెలవాలి. ఇలా ఈ మూడు కండిషన్స్. ఒక పార్ల మన రాష్ట్రంలో ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి కాబట్టి అట్లీస్ట్ ఒకటి గెలవాలి. జనసేన రెండు గెలిచింది కాబట్టి అర్హత సాధించింది. మన రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను జనసేన ఇరవై ఒక సీట్లు పోటీ చేసి ఇరవై ఒకటి గెలిచింది కాబట్టి అర్హత సాధించింది. అలాగే వాళ్ళకు ఓటింగ్ పర్సంటేజ్ కూడా బాగా వచ్చింది కాబట్టి అర్హత సాధించింది. సో ఒక పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీ గుర్తించడానికి కావాల్సిన అన్ని అర్హతలు జనసేన పార్టీ పొందింది కాబట్టి ఆ పార్టీ గుర్తింపు పొందిన పార్టీల జాబితాలో చేరింది. దేశవ్యాప్తంగా దాదాపుగా నలభై నాలుగు పార్టీలు గుర్తింపు పొందిన ప్రాంతీయ పార్టీల జాబితాలో ఉన్నాయి. ఆరు జాతీయ పార్టీలుగా ఉన్నాయి. సో ఇలా గుర్తింపు పొందితే బెనిఫిట్స్ ఏంటంటే వాళ్ళకి సింబల్, పార్టీ సింబల్ ఏదైతే ఉందో అది వాళ్ళకి ఫిక్స్డ్గా ఉంటుంది. అంటే జనసేన పార్టీ కేటాయించిన గాజు గ్లాస్ గుర్తు మరే పార్టీకి ఇక కేటాయించరు. ఎక్కడో ఎవరో పార్టీ పెట్టి మాకు గాజు గ్లాస్ కావాలన్నా ఎవరు, that is already reserved for Janasena party. So అది ఒక పెద్ద బెనిఫిట్. అలాగే ఎన్నికల టైంలో స్టార్ క్యాంపెయినర్లు ఉంటారు కదా, సో ఇంతకుముందు కేవలం ఇరవై మందే స్టార్ క్యాంపెయినర్లు వాడుకోవచ్చు. కానీ ఇక మీదట జనసేన పార్టీ నలభై మంది స్టార్ క్యాంపెయినర్లు వాడుకోవచ్చు. ఇలా కొన్ని బెనిఫిట్స్ ఉంటాయన్నమాట ఎన్నికల సంఘం నుంచి. సో అట్లా అలాగే గుర్తింపు పొందారు, ఎన్నికల సంఘం చేత గుర్తింపు పొందారు అంటే అదొక బెనిఫిటే కదా, అది ఒక అది ఒక ప్రత్యేకమైన గుర్తింపే కదా పార్టీకి. సో అందుకని జనసేన పార్టీకి అది ఒక గుడ్ న్యూసే. సో దేశ ఇక నేషనల్ పార్టీగా అవ్వాలి అంటే కనీసం నాలుగు రాష్ట్రాల్లో ఆ పార్టీ విస్తరించాలి. నాలుగు రాష్ట్రాల్లో కూడా ఆ పార్టీ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉండాలి. ప్రతి రాష్ట్రంలో కనీసం ఒక పార్లమెంట్ స్థానం గెలిచేలా ఉండాలి. అలాగే ప్రతి రాష్ట్రంలో కూడా అసెంబ్లీలో ప్రాతినిధ్యం ఉండాలి.
కంటిన్యూగా మూడు ఎన్నికల్లో ఇదే జరిగితే వాళ్ళకి జాతీయ పార్టీగా కూడా గుర్తింపు వస్తుంది అనమాట. సో ప్రస్తుతానికి జనసేన పార్టీ జాతీయ పార్టీ, జాతీయ రాజకీయాల మీద ఫోకస్ చేయట్లేదు, రాష్ట్రం మీద ఎక్కువగా ఫోకస్ పెట్టారు కాబట్టి రాష్ట్రానికి కావాల్సిన, రాష్ట్రంలో గుర్తింపు పొందిన పార్టీలకు కావాల్సిన అన్ని అర్హతలు జనసేన పార్టీ పొందినట్టే. సో అందుకని ఆ పార్టీకి ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్. పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇది ఒక పెద్ద గుడ్ న్యూస్. వైసీపీ వాళ్ళు ఎన్నికలకు ముందు జనసేన పార్టీని ట్రోల్ చేసేవాళ్ళు, జనసేన పార్టీకి గుర్తింపు లేదు, సింబల్ లేదు, మీ పార్టీ సింబల్ ఏంటని. సో ఇక మీదట ఎవరు అలా మాట్లాడడానికి వీల్లేదు. జనసేన పార్టీ దానికి కావాల్సిన పూర్తి అర్హతలు పొందిందనమాట. సో వచ్చే ఎన్నికల్లో కూడా ఆ పార్టీకి ఇదే ఉంటుంది. ఒకవేళ నెక్స్ట్ ఎలక్షన్స్లో ఏమైనా రిజల్ట్స్ తారుమారు అయితే అప్పుడు ఏమైనా మిస్ అయితే అవుద్దన్నమాట. సో దీని మీద నిన్న సాయంత్రం నుంచి జనసేన పార్టీ శ్రేణుల్లో ఫుల్ ఫుల్ ఖుషీగా ఉన్నారు వాళ్ళు. సోషల్ మీడియాలో దీని మీద చర్చ, పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ప్రత్యేకంగా అభినందించడం ఇవన్నీ జరిగాయి. సో జనసేన పార్టీకి కంగ్రాచులేషన్స్ మన ఛానల్ తరపున కూడా. Thank you.